Hello, welcome back. So మనము లాస్ట్ వీడియోలో చూసాము already Python program for linear regression లేదా కర్వ్ ఫిట్టింగ్ అనొచ్చు. ఎందుకంటే మనం అల్టిమేట్గా కర్వ్ ఫిట్ చేసి M and C values, slope and intercept values తీసుకుంటున్నాము మన డేటా మీద. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే సేమ్ డేటా పైన మనము ఒక లైబ్రరీ అప్లై చేస్తున్నాము. దాని పేరు scikit-learn అనమాట. sklearn అని పిలుస్తారు. sklearnలో ఏంటంటే మనకి చాలా అల్గోరిథమ్స్ ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ అయి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం అంతా కోడ్ రాసాం కదా, సో మనం నెక్స్ట్ ఫర్దర్గా అదంతా కోడ్ రాయాల్సిన అవసరం లేదు. ఒక చిన్న కీవర్డ్ యూజ్ చేస్తే డైరెక్ట్గా లైబ్రరీలోంచి మనము ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ already pre defined linear regressions అవ్వచ్చు, లేకపోతే సిమిలర్ అల్గోరిథమ్స్ అవ్వచ్చు, SVM అవ్వచ్చు. There are multiple algorithms మనకు కావాల్సిన మెషిన్ లెర్నింగ్ అల్గోరిథమ్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఒక లైబ్రరీలో ప్రీ డిఫైన్డ్ అయి ఉంటాయి అనమాట. సో మనం ఎక్స్ప్లిసిట్గా మొత్తం కోడ్ రాయాల్సిన అవసరం ఉండకపోవచ్చు. దానికోసం మనము ఆ లైబ్రరీ ఏంటి ఫస్ట్ చూద్దాం. ఆ లైబ్రరీని మనం scikit-learn అంటాము. మీరు ఒకవేళ గూగుల్ కొలాబ్ యూజ్ చేస్తే డైరెక్ట్గా మీకు scikit-learn అనేది ప్రీ డిఫైన్డ్గా ఇన్స్టాల్ అయ్యి ఉంటుంది. లేదు అంటే మీరు డైరెక్ట్గా pip install sklearn అని కూడా మీరు టైప్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా ఇంపోర్ట్ చేసుకుంటున్నాను చూడండి. So I'm just importing with the keyword from sklearn. ఇందులోంచి నేను లీనియర్ మోడల్ని ఇంపోర్ట్ చేస్తున్నాను. లీనియర్ మోడల్స్లో మనకు కావాల్సిన పర్టికులర్ ఫంక్షన్ మనకు వచ్చేసి దాన్ని మెథడ్ అని పిలుస్తాము. మెథడ్ వచ్చేసి మనకి లీనియర్ రెగ్రెషన్, అది మనము అప్లై చేయాలనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని మన డేటా పైన అప్లై చేస్తున్నాము. నేను మళ్ళీ మన డేటాని యాజ్ it ఈస్గా ఇంపోర్ట్ చేస్తాను. ప్రీవియస్గా మనం ఆల్రెడీ డేటా చూసాము, ఇదే డేటా నేను తీసుకుంటున్నాను. ఇక్కడ మన డేటా వచ్చేసి X and Y axis, X and Y values ఇలా ఉన్నాయి మనకి. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక రిక్వైర్మెంట్, ఎప్పుడైనా మనము scikit-learn use చేస్తున్నప్పుడు వాల్యూస్ అనేవి 2D అరేలో తీసుకోవాల్సి వస్తుంది. ఎక్స్ వాల్యూస్ 2D అరే ఎలా కనిపిస్తుంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 2D అరే అంటే ఏం లేదు, మనం కిందాక చూసినట్టుగా అయితే 1D అరేలో ఉంది. ఎక్స్ అనేది 100, 20, 30 ఇలా డైరెక్ట్గా వాల్యూస్ ఉన్నాయి. అలా కాకుండా మనకి it should look something like this. యాక్చువల్గా మనకు కనిపించాల్సింది ఎలా ఉండాలి అంటే ఎక్స్ అనేది మనకి ఇలా ఉండాలి. ఎక్స్ should be మనకి ఇంటర్నల్గా మళ్ళీ వాల్యూస్ ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు 100 తర్వాత కామా మనకి మళ్ళీ ఇంటర్నల్గా 20 ఇలా ఉండాలి actually. So and so forth ఉండాలి, ఎందుకంటే అది రిక్వైర్మెంట్, లైబ్రరీకి కావాల్సిన రిక్వైర్మెంట్ అనమాట. సో దీన్నే మనం ఒక చిన్న పీస్ ఆఫ్ కోడ్తో ఇలా చేయొచ్చు. ఏం లేదు, 1D అరేని 2D అరేకి కన్వర్ట్ చేస్తున్నాను సింపుల్గా ఫర్ లూప్ యూజ్ చేసి. ఫర్ లూప్ యూజ్ చేసి చేయొచ్చు. అది మనం ఇలా పెట్టొచ్చు చూడండి. ఫర్ I in X అంటే మనము ఎక్స్లో ఉన్న ప్రతి వాల్యూని తీసుకుంటున్నాము, దాన్ని మనం ఇలా 2D అరేలో ప్లేస్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు దాన్ని ప్రింట్ చేసి చూడండి, మనకి ఇలా కనిపిస్తుంది. ఎక్స్ అంటే డైరెక్ట్గా వాల్యూ మనకి 2D అరేలో వస్తుంది. ఇది మన రిక్వైర్మెంట్ అనమాట. సో ఏదైతే నేను స్మాల్ ఎక్స్ అన్నానో దాన్ని క్యాపిటల్ ఎక్స్ అని డిఫైన్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ మనం ఏంటంటే డైరెక్ట్గా మోడల్ని తీసుకోవడమే. మోడల్ని తీసుకోవడం అంటే ఏంటి, మనకు కావాల్సిన కీవర్డ్ని డిప్లాయ్ చేయడమే. మన మోడల్కి కావాల్సిన కీవర్డ్ ఏంటి, Linear regression. అది డైరెక్ట్గా నేను model equal to linear regression అని ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. సో ఎప్పుడైతే మనం ఇంపోర్ట్ చేస్తామో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇన్పుట్ని అవుట్పుట్ని ట్రైన్ చేయాలి. అదే కదా మనం చేయాల్సింది. సో మనకు కావాల్సిన ఇన్పుట్ వాల్యూస్ ఏమేమి ఉన్నాయి, ఎక్స్కి సంబంధించిన వాల్యూస్, వైకి సంబంధించిన వాల్యూస్ రెండు కూడా మనం లీనియర్ రెగ్రెషన్ అనే ఒక లైబ్రరీకి పాస్ చేస్తే ఆటోమేటిక్గా ఆ లైబ్రరీ మనకి ట్రైన్ చేసి పారామీటర్స్ని అవుట్పుట్కి ఇస్తుంది అనమాట. దానికి సింపుల్ కీవర్డ్ యూజ్ చేస్తాం మనము, మోడల్ డాట్ ఫిట్ అంటాం దాన్ని. మోడల్ డాట్ ఫిట్ మనకు కావాల్సిన ఎక్స్ పారామీటర్స్ ఇంకా why parameters రెండు కూడా మనము డైరెక్ట్గా ప్లేస్ చేస్తే సరిపోతుంది, ఎక్స్ అండ్ why. So ఇప్పుడు మనం దీన్ని రన్ చేద్దాము. మోడల్ అనేది ఆటోమేటిక్గా లీనియర్ రెగ్రెషన్ మోడల్ అనేది ఫిట్ అయిపోయిందని చెప్పొచ్చు. చూడండి ఇక్కడ ఫిట్టెడ్ అని చెప్తుంది. ఇప్పుడు మనం దాని డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్ కూడా మనం ప్రింట్ చేసుకోవచ్చు, యాక్చువల్లీ ఏంటి అనేది. ఓకే, సో ఇప్పుడు నేను డైరెక్ట్గా మోడల్ ఏంటి అసలు అనేది చూద్దాం, దీంట్లో ఏం కనిపిస్తుంది. సో మోడల్ వచ్చేసి మనకి లీనియర్ రెగ్రెషన్. ఇప్పుడు మీకు ఈ లీనియర్ రెగ్రెషన్ ఫంక్షన్ కావాలనుకున్నారనుకోండి, అసలు ఏంటి దాని లోపల కోడ్ ఎలా రాశారు ఏంటి అని తెలుసుకోవాలి అంటే మీరు sklearn అనే లైబ్రరీకి వెళ్ళి చూడొచ్చు. సో let us check మనకు వచ్చిన వాల్యూస్ ఏంటి, ఎం వాల్యూ ఏంటి, తర్వాత సి వాల్యూ ఏంటి, మోడల్ యొక్క కోఫిషియంట్ సారీ స్లోప్ ఏంటి, తర్వాత ఇంటర్సెప్ట్ ఏంటి, దానికి కావాల్సిన కీవర్డ్స్ వచ్చేసి ఇది. సో ఎప్పుడైతే మీరు డైరెక్ట్గా model dot coefficient of 0 అంటే first value, 0th value and first value అనమాట. So model dot intercept underscore next value. Okay, ఇదేంటంటే ఫస్ట్ వాల్యూ మనకి స్లోపు, సెకండ్ వాల్యూ మనకి ఇంటర్సెప్ట్ డైరెక్ట్గా ఇస్తుంది. మీరు ప్రింట్ చేయాలనుకున్నారనుకోండి, సింపుల్గా మీరు ప్రింట్ చేయొచ్చు, ప్రింట్ ఎమ్ తర్వాత ప్రింట్ సి. చూడండి మనకి మనం ఇందాక సొంతంగా కోడ్ రాసినప్పుడు వితౌట్ లైబ్రరీ రాసినప్పుడు మనకి ఏ వాల్యూ వచ్చింది, మనము విత్ లైబ్రరీ ఏ వాల్యూ వచ్చింది ఒకసారి చూద్దాం. 0.752173. మనకి ఇక్కడ వచ్చిన వాల్యూ వచ్చి 0.752173, ఆల్మోస్ట్ లుకింగ్ సేమ్. చూడండి మనకి ఇక్కడ వాల్యూ అబ్జర్వ్ చేయండి, this value and this value 782 వరకు చూడండి ఆల్మోస్ట్ ఓకే కంప్లీట్గా సిమిలర్గా ఉంది. అంటే మనం ఏదైతే కోడ్ యాక్చువల్లీ చేసామో ఎగ్జాక్ట్లీ అదే కోడ్ని మనకు లైబ్రరీ కూడా చేస్తుంది అనమాట. ఈ రెండు ప్రింట్ చేసాం మనము, సిమిలర్గా మనం అలాగే ప్లాట్ కూడా చేసుకోవచ్చు. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో నేను మీకు ప్లాట్ కూడా చూపించాను.
మ్యాట్ ప్లాట్ లిబ్ చూసేసి. అలాగే మనం ఇక్కడ కూడా ప్లాట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ గ్రాఫ్కి ఈ గ్రాఫ్కి అసలు ఏమీ తేడా లేదు, ఆల్మోస్ట్ రెండు సేమ్ ఉన్నాయి. కాకపోతే మీరు ఏం అబ్జర్వ్ చేశారు ఇక్కడ? ఓన్లీ ఒక రెండు లైన్స్లో మనకు కంప్లీట్గా ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇక్కడ లీనియర్ రిగ్రెషనే కాదు, మనం సిమిలర్గా ఎస్విఎం కూడా చేయొచ్చు. Different type of regression algorithms ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అప్లై చేయొచ్చు జస్ట్ యూజింగ్ సైకిట్ లెర్న్.